అడుగుడి మీకు ఇవ్వబడును అంటే ఇట్లా స్విచ్ చేయగానే లైట్ వెలిగినట్లు, స్విచ్ చేయగానే ఫ్యాన్ తిరిగినట్టు, ఏటీఎం కార్డు పెట్టగానే పిన్ నొక్కగానే డబ్బులు వచ్చినట్టు అట్లా ఉండదు. అలా ఉండదు. అడగగానే ఐదుగో పట్టు అని ఇచ్చేసాడు, అట్లా ఉండదు. అడుగుడి మీకు ఇయ్యబడును అన్నాడు, కానీ అడుగుడి మీకు వెంటనే ఇయ్యబడును అనలేదు. అన్నాడా? ఇయ్యబడును, అది ఎంతకాలానికని చెప్పలేదు ఆయన. దేవుడు నీకు ఇవ్వాలనుకున్న వరములు తన చిత్త ప్రకారము తగిన సమయములో నిర్ణయ కాలములో ఇస్తాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. ఇది భక్తి జీవిత సూత్రం. ఇది నేర్చుకోవాలి మనం. నీకేది ఇవ్వాలో ఆయన నిర్ణయ ప్రకారము ఇస్తాడు, తన నిర్ణయ కాలములో ఇస్తాడు. అందుకే మనకు అబ్రహాము చరిత్రను, ఇస్సాకు చరిత్రను సాదృశ్యంగా దేవుడు మన కళ్ళ ముందు పెట్టాడు. అబ్రహాముకు వాగ్దానం చేసిన తర్వాత 25 ఏళ్లకు కానీ ఇస్సాకు పుట్టలేదు. ఇస్సాకు పెళ్ళైన తర్వాత 20 సంవత్సరాలకు కానీ యాకోబు ఏశావులు పుట్టలేదు. God always comes in the right time. He is never late nor never too early. సమయానికంటే ముందుగా రాడు, సమయము దాటినాక కూడా రాడు. టెన్షన్గా ఎప్పుడు రావాలో అప్పుడు వస్తాడు ఆయన. ఆయనే దేవుడు. నువ్వు రా రా తొందరగా రా, తొందర తొందరగా అంటావు. సరే పిలుస్తున్నాడు కదా అని చెప్పి దేవుడు తొందరగా వచ్చేస్తే ఒక సంవత్సరం పోయాక నువ్వు అంటావు, నువ్వు అప్పుడే ఎందుకు వచ్చావు అంటావు నువ్వు. అప్పుడు తెలుస్తుంది నీకు, that was the wrong time. నేను రమ్మని పిలిచింది రాంగ్ టైం ఉండే అప్పుడు, అనవసరంగా నేను తొందర పెట్టేశానంటే అప్పుడు సరే రా ఇప్పుడు వెళ్ళిపోతాలే అంటే అప్పుడు నీ బ్రతికేం కావాలా? అడగడము నీ వంతు, నీకు ఇవ్వాలో లేదో నిర్ణయించటం దేవుని వంతు, ఎప్పుడు ఇవ్వాలో నిర్ణయించటం కాల నిర్ణయం ఆయన చేతిలో ఉంది. అడగడం వరకు మన వంతు. అడిగావా లేదా? అడగాలి, అడుగుతూనే ఉండాలి, విసుగకుండా అడగాలి, ఎడతెగకుండా అడగాలి. జవాబు తప్పక వస్తుంది. ఒక మహాభక్తుడు అన్నాడు, దేవుడు జవాబు ఇవ్వడం అంటే అడిగిన వస్తువు ఇదిగో అని ఇవ్వడమే కాదు, అది నీకు వద్దులే కొడుక అనేది కూడా జవాబే.
అది నీకు వద్దులేరా, అది నీకు మేలు కాదు అన్నది కూడా జవాబే. అడిగిన వస్తువు ఇస్తేనే జవాబు కాదు. నువ్వు అడుగుతున్నావు కానీ ఇస్తే నీకు ప్రమాదం, వద్దులే కొడుకు అది అడగకు అనేది కూడా జవాబే. ఆయన ఏ రకమైన జవాబు ఇస్తాడో, అది ఎప్పుడు ఇస్తాడో ఆయన చిత్తం. జవాబు మాత్రం తప్పకుండా వస్తుంది, దేవుని సమయములో వస్తుంది. అప్పటిదాకా నువ్వు ప్రార్థన మానేసి సణుగుతూ కూర్చోవద్దు. ప్రార్థన మానేసి సణుగుతూ కూర్చోవద్దు. పరిపూర్ణ విశ్వాసముతో పట్టుదలతో ప్రార్థన చేస్తూనే ఉండాలి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా, హల్లెలూయా. ప్రార్థన ఎంతసేపు చేస్తామని బోరు కొట్టిందట ఒక ఆమెకు, ప్రార్థన మానేసింది. నాకు భలే తిక్కరేగింది, పనికి మాలిందా అని. 5 సంవత్సరాల నుండి టీవీ సీరియల్ బోర్ రాలే? ఓ చూస్తూనే ఉంటారు గామ కళ్ళప్పగించి, అదంతా ఒట్టిదే. వాళ్ళు రంగులు పూసుకొని డబ్బులు తీసుకొని ఏడ్చినట్టు కోపంగా, అదొక సీరియల్, దానికి ఒక వ్యూవర్షిప్పు. ఒక అత్త ఒక కోడల్ని ఒక మాట తిడుతుంది, దానికి ఒక పావు గంట సేపు ఆమె కోపంగా చూస్తుంది. ఇంతే సీను అయిపోయింది. మిగతా వచ్చేవారు ఆమె కోపంగా చూస్తున్నారు, మిగతాది వచ్చేవారు. 5 ఏళ్ల బట్టి వీళ్ళు ఒకళ్ళని కోపంగా చూసుకోవడం అవుతుంది, ఏమి కొలిక్కి రావట్లేదు, వీళ్ళకు బోర్ రాలేదు. అయితే ప్రార్థన బోర్ వచ్చిందట. పైకి పోయినాక తోళ్ళు ఊడిపోతే ఒక్కొక్కరి ప్రార్థన బోరు కొట్టింది నీకు. పనికి మాలిన ముసలమ్మ ముచ్చట్లు, అపవిత్రమైన మాటలు, లోక రాజకీయాలు బోర్ రాలా? ఏదండి ఆత్మీయ జీవితం ఎక్కడుంది? ఆధ్యాత్మికమైనటువంటి తృష్ణ ఎక్కడుంది? అతి సుందరుడు, అతి కాంక్షణీయుడు, ఏమండి విశ్వంలోకెల్లా కోరదగినవాడు, మన ప్రాణములకు అత్యంత ఆప్తుడు, సన్నిహితుడు. ఆయన ముఖాన్ని చూస్తూ అలా ఉండిపోవచ్చు కదా. ఆయన ఇవ్వనియ్యకపోని ఆయన ముఖాన్ని చూస్తూ ఆనందిస్తూ ఆరాధిస్తూ ఉండిపోవచ్చు కదా. అది నీకు యేసయ్య ముఖం బోరు కొట్టిందా? ఏమండి 40 సంవత్సరాలు భార్యాభర్తలు కాపురం చేస్తారు. ఒక 20 ఏళ్ళు అయ్యాక ఏమే నాకు నీ ముఖం బోరుకొట్టిందంటే ఏముంటుంది? అర్మగెదోను యుద్ధం స్టార్ట్ అయిపోతుంది. ఆమె కూడా ఏమండి మీరు పెళ్ళైనప్పుడు అందంగానే ఉన్నారండి, ఇప్పుడు కొంచెం మారిపోయారు. మారిపోరా మరి మనుషులు? అర్మగెదోని స్టార్ట్ అయిపోతుంది. జీవిత భాగస్వామి మనకు బోర్ రాకూడదు, అప్పుడే మనకు క్షేమం. నిత్యత్వం అంతా మన జీవిత భాగస్వామి యేసురాజు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఆయన మన నిత్య భర్త. ఆయనను చూసి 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 బ్రతుకంతా గడిపేశాడు. 300 సంవత్సరాలు హనోకుకు యెహోవా దేవుడు బోరుగొట్ల. 300 సంవత్సరాలు దేవునితో నడిచెను. హనోకు కూడా దేవునికి బోరు రాలే. హనోకు దేవునికి ఇష్టుడై ఉండెనని పేరు పొందెను. దేవునికి స్తుతి కలుగునుగాక. ప్రార్థన చేస్తూనే ఉండాలి.